Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ముందుగా నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చేసే ప్రతి ఒక్కరికి, ప్రతి రైతన్నలకి వినాయక చవితి శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో, లాభాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మనం ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు, అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఇక మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి మీరు ఏ పంటకైనా యూజ్ చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేసి నాకు ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా మదనపల్లి. మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ పండగ కాబట్టి ఈ ఒక్క మార్కెట్ కాదు, ప్రతి మార్కెట్లోనూ ఈరోజు దిగుమతి అయితే తగ్గింది. ఇక మదనపల్లి విషయానికి వస్తే అన్ని మండీలు కలిపి చూసుకుంటే ఏదో ఒక రెండు మండీలకు మాత్రమే దిగుమతి నిన్నలాగా వచ్చింది, కానీ ప్రతి మండీకి దిగుమతి అయితే తగ్గింది. ఈరోజు ఇంచుమించుగా ఒక ఇరవై శాతం వరకు అయితే దిగుమతి మదనపల్లి మార్కెట్లో అయితే తగ్గింది. ఈ పండగ వల్ల ఈ కాయలు పీకే వాళ్ళు కానీ చాలామంది అయితే రావడం రారు కాబట్టి దానివల్ల అయితే చాలామంది రైతులు అయితే ఈరోజు కోతలు అయితే వేయలేదు. దానివల్ల అయితే దిగుమతి తగ్గింది. ఇంకా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ నిన్న చూసుకుంటే రెండు లక్షల అరవై వేల క్రేట్లు వస్తే ఈరోజు ఒక లక్ష యాభై వేల క్రేట్లు అయితే వచ్చాయి. ఇంచుమించుగా ఒక లక్ష క్రేట్ల వరకు అయితే ఈరోజు అనంతపురం మార్కెట్లో స్టాకు తగ్గింది. ఇంకా చూద్దాం, స్టాక్ అయితే తగ్గింది కానీ ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.